Hi friends, welcome back to our channel. This is Kusuma from Kusuma women's fashion. దీని ముందు వీడియోలో బటర్ఫ్లై ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి అనేదంతా డీటెయిల్గా పెట్టానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. సో దీనికి ఏంటంటే మనం ఫస్ట్ చాలా ఈజీగా చూపిస్తున్నాను, చాలా క్లియర్ఫుల్గా చూసుకొని ఇంటి దగ్గర కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఫస్ట్ ఏం చేస్తామంటే కింద లెహంగా I mean కింద గేరాకి మనం కింద గేరాకి జాయింట్ వచ్చింది కదండి, ఆ జాయింట్ అనేది ముందు మనం ఫిల్ చేసుకోవడానికి నేను దానికోసం జాయింట్లు చేసుకొని దీన్ని తీసుకెళ్ళి దానికి అటాచ్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ గేరు, నేను కింద ఓన్లీ అంబ్రిల్లాకే ఒక సిక్స్ మీటర్స్ గేర్ అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది రెంటల్ పర్పస్కి సెమీ గేర్ పనికిరాదు, సో హెవీ గేర్ ఉండాలి కాబట్టి కొంచెం ఎక్కువే పెట్టాను. సో అందుకోసమనే దీనికి ఏంటంటే కొంచెం జాయింట్ అనేది కూడా కొంచెం పెద్దగానే వచ్చింది. చూస్తున్నారు కదా, నేను ముందు టూ పీసెస్ని జాయింట్ చేసుకొని మళ్ళీ ఆ పీస్ని తీసుకొచ్చి దీనికి జాయింట్ చేశాను అనమాట. ఎందుకంటే కొంచెం ఎక్కువ జాయింట్ అనేది పడుతుంది. నేను ఫ్లో కూడా I mean full length కూడా చాలా ఎక్కువ పెట్టాను, అంటే కిందకి ఎక్కువగా వచ్చేట్టు పెట్టాను. ఎందుకంటే ఇవి ఫోటోషూట్స్ కదండి, ఇటు అటు ఇలా అనేటప్పుడు మనకి కొంచెం ఎక్కువ కనిపించాలి. సో ఎవరైనా సరే ఇంట్లో ఉండి బయటికి అమౌంట్ ఇవ్వకుండా, I mean టైలర్స్కి ఇవ్వకుండా నేను నాది నేను కుట్టుకుంటాను అన్న థాట్లో ఎవరైనా ఉంటే మాత్రం అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అలా ఏమైనా చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు చాలా యూజ్ అవుతుందన్నమాట. తర్వాత నెక్ నెక్ మీరు నేనేం చేస్తానంటే కాటన్ లైనింగ్ మీద, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కాకుండా లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ మీద నెక్ అనేది నేను డ్రా చేసుకొని ఉంచుకున్నాను. కటింగ్ వీడియోలో అంతా డీటెయిల్గా చెప్పాను, సో చెక్ చేయండి ఎవరైనా చెక్ చేయకపోతే. సో మనం ఎలా అయితే మనం మార్క్ చేసుకున్నామో అలాగే కుట్టేసి దాని పక్కన ఒక పావించు ఉంచుకొని కట్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే కుట్టేసామో దాని ఎడ్జ్కి మాత్రం కట్ చేసుకోకూడదు, కొంచెం పావించు ఉంచుకొని కట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా నాచెస్ అనేవి ఇచ్చుకోవాలి, I mean Tux అనేవి ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చిన తర్వాత మనం రివర్స్ చేసుకొని టాప్ స్టిచ్ అనేది వేసి చుట్టూ లైనింగ్ అనేది జాయింట్ చేసుకోవాలి. అప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అవుతుంది. సో నేను బ్యాక్ పార్ట్లో దీనికి అడ్జస్టబుల్ పెట్టాను అనమాట. అంటే ఇప్పుడు డబల్ ఎక్స్ఎల్ సైజ్ నేను కుట్టాను, ఒకవేళ ఎల్ స్మాల్ వాళ్ళు వేసుకోవాలనుకున్నా కూడా ఇది సరిపోవాలి కాబట్టి నేను వెనకాతల థ్రెడ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్గా ఇచ్చాను. అది ఎలాగా ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. చూసారు కదా, నేను మొత్తం నెక్ అటాచ్ చేసిన తర్వాత చుట్టూ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అటాచ్ చేసుకుంటున్నాము. సో ఎప్పుడైనా కూడా మనం స్టిచ్ చేసినప్పుడు ఆ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉగ్గు రాకుండా నీట్గా సర్దుకొని సమానంగా ఉంది లేనిది చూసుకొని మాత్రమే స్టిచ్ చేయాలి. ఆ కంగారు కంగారుగా స్టిచ్ చేయొద్దు, ఎందుకంటే అలా చేసినట్టయితే మీకు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది ఉగ్గు ఉగ్గులుగా కనిపించేస్తుంది అనమాట. అలా జాయింట్ చేసుకు చేసుకున్న తర్వాత ఎక్సెస్ పార్ట్ ఉంది కదా, అదంతా కూడా నేను కట్ చేసేసాను. ఇప్పుడు మనకి సెంటర్లో బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయ్యింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లో V shape V shape mark చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగైతే మనం చేసేసామో, అంటే మనం నెక్ గీసుకున్న దాని మీద స్టిచ్ చేసి పావించి ఉంచుకొని ఎలా రివర్స్ చేసుకున్నామో సేమ్ ప్యాటర్న్లో ఇది కూడా అంతే. ఇది కూడా తిరగేసేసుకొని చుట్టూ అటాచ్ చేసుకుంటాం. దీన్ని కూడా అటాచ్ చేసేసి రివర్స్ చేసుకొని మొత్తం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేసుకొని డాట్స్ వేసుకుంటాం. ఫ్రంట్లో మీ ఇష్టం అండి, ప్రిన్సెస్ కట్ అయినా వేసుకోవచ్చు. అదే నెక్స్ట్ వీడియోలో డ్రెస్సెస్కి ప్రిన్సెస్ కట్ అనేది మనం ఎలా వేస్తామో ఏంటి అనేది నేను మీకు డీటెయిల్గా చూపిస్తాను. సో ఇలాంటివి ఎన్నో కటింగ్ మోడల్స్ కానీ స్టిచ్చింగ్ కానీ ఇంకేవైనా కొత్త మోడల్స్ కానీ ఏమైనా కావాలి అనుకుంటే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, తప్పకుండా కమెంట్ చేయండి. తర్వాత మనం టాప్ స్టిచ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. లైనింగ్ బయటకు కనిపించేటట్టు కాకుండా లైనింగ్ బయటకు కనిపించకుండా వేయాలన్నమాట. చాలామంది అలా పెట్టేటప్పుడు లైనింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో అది చూసుకోకుండానే కుట్టేస్తారు. అలా కాకుండా మనం ప్రాపర్గా స్టిచ్చింగ్ అనేది చేయాలి. అలా చేసినట్టయితేనే మనకి ఫినిషింగ్ అవుట్పుట్ కరెక్ట్గా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మొత్తం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా జాయింట్ చేసేస్తున్నాను. ఎక్సెస్ అనేది మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ డాట్ల కోసం మార్క్ చేస్తున్నాను చూడండి. మనం ముందు ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చు ఎక్కడైతే వచ్చిందో అక్కడికి అంటే టూ ఇంచెస్ ఖర్చుకి ఒక ఫోల్డింగ్ వేసుకొని మనకి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సపరేట్ అవ్వకుండా ఒక స్టిచ్ అనేది ఒక స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ విత్ లెంత్ ఏమో త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ లెంత్లో మనం డాట్ అనేది వేయాలి. అప్పుడు ఇలా వేసుకుంటే ఏంటంటే చెస్ట్కి సెంటర్లో వస్తుందన్నమాట. లేదు అనుకుంటే సైడ్ అయిపోతుంది, అంత లుక్ కూడా చూడడానికి బాగోదు. చూస్తున్నారు కదా, ఇలా నేను చెప్పినట్టుగా చేయండి. డాట్స్ అనేవి చాలా పర్ఫెక్ట్గా మెయిన్ ఫ్యాబ్రిక్న లైనింగ్ సపరేట్ అవ్వకుండా నీట్గా వస్తుంది. ఓకేనా? ఇది ఇప్పుడు హ్యాండ్స్ని కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ కూడా జాయింట్ చేసుకోవాలి. కింద మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ పెట్టేసుకొని ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఎక్సెస్ మొత్తం కట్ చేసేసుకొని దాన్ని రివర్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా రివర్స్ చేసి లైనింగ్ పార్ట్ మీద కింద ఖర్చు ఉండేటట్టు చూసుకొని ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకి రివర్స్ చేసినప్పుడు కరెక్ట్గా నీట్గా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు పాదం వరుసన ఒక కుట్టు, ఎడ్జ్న ఒక కుట్టు వేసుకొని చుట్టూ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా అయితే మనకి హ్యాండ్ కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? రెండు హ్యాండ్స్ కూడా ఇలా కంప్లీట్ చేసుకోవాలి. చూసారు కదా, హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ అంటే కింద పార్ట్ అంటే గేరా పార్ట్ జాయింట్ చేసుకుంటాం. వేస్ట్ లూజ్ కట్ చేసుకున్నాం కదండి, ఆ వేస్ట్ లూజ్ని రెండు పట్టేసుకొని ఇలా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి యోక్ పార్ట్కి అటాచ్ చేసుకుంటాం.
ఇప్పుడు ఏంటంటే మనం బ్యాక్ అడ్జస్టబుల్ అని చెప్పాను కదా, దానికోసం అనేది ఫస్ట్ థ్రెడ్ అనేది రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక వన్ ఇంచ్ విడ్త్లో పీసెస్ అనేది కట్ చేసుకొని జాయిన్ చేసుకొని మనం ప్యాంట్కి ఒక నాడ ఎక్కించుకుంటాం కదండి, ఆ ప్రాసెస్ లాగా మనం మొత్తం నాడ చేసుకొని ఉంచుకోవాలి. నాడలా చేసుకొని ఇప్పుడు చూపిస్తున్నాను, ఒక ఫోల్డింగ్ పెట్టి మళ్ళీ ఇవతల ఒక ఫోల్డింగ్ పెట్టి దాన్ని మళ్ళీ మిడిల్ ఫోల్డింగ్ వేసుకొని ఎడ్జ్ని అనేది ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగే మనం ఒక పెద్ద తాడులాగా దాన్ని రెడీ చేసుకొని ఉంచుకోవాలి. తాడు రెడీ చేసుకున్న తర్వాత ఒక టూ ఇంచెస్ విడ్త్లో ముక్కలు అనేది కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, టూ టూ ఇంచెస్లో ఒక పీసెస్, ఒక బంచ్ ఆఫ్ పీసెస్లో కట్ చేసుకొని ఉంచుకోవాలి. అదంతా కూడా రెడీ చేసుకున్న తర్వాత మనకి షోల్డర్కి మిడిల్ పార్ట్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని మనం ఎన్నెన్ని ఇంచెస్కి పెడదాం అనుకుంటున్నాము అన్నది కూడా మార్క్ చేసుకోవాలి. నేనైతే వన్ వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి పెట్టాలనుకున్నాను కాబట్టి వన్ వన్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి అది పెట్టేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ముందుగా టూ ఇంచెస్ విడ్త్లో ఒక పీసెస్ కట్ చేసుకున్నాం కదా, ఆ పీసెస్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఆ మధ్యలోకి నాడా అనేది ఎక్కిస్తాము. సో ఆ నాడా ఎక్కించడం కోసం మనం ఇలా చేసుకోవాలి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత అంటే బోత్ సైడ్ రెండు పక్కల కూడా, అంటే మనం డాట్ ఎక్కడైతే వేస్తామో ఆ ప్లేసెస్లో ఇలా వేసుకొని ఈ ఎక్సెస్ ఉన్నదంతా కూడా ట్రిమ్ చేసుకోవాలి, కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్ ఉన్న క్లాత్ని దానిపైకి పెట్టి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అది ఎలాగా అన్నది కూడా మీకు ఇప్పుడు డీటెయిల్గా చూపిస్తాను. రెండు సైడ్లు కూడా అలాగే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం దాన్ని ఫోల్డ్ చేసి దానిపైన, అంటే ఇది ఒక పెద్ద డాట్, మనం డ్రెస్సెస్కి డాట్ వేసుకుంటాం కదా అలా అన్నమాట. అలా ఒక డాట్ వేసుకుంటే అయిపోయినట్టే. రెండు పక్కల వేసేసుకొని మధ్యలోంచి మనం డోరీ అనేది ఎక్కించేసుకోవాలి. రెండు వైపులా వేయడం చూపించలేదండి నేను, ఒకవైపు వేయడమే చూపించాను. తర్వాత షోల్డర్స్ రెండు జాయింట్ చేసుకొని ఆ షోల్డర్స్కి హ్యాండ్స్ని కూడా జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలనేది ప్రాపర్గా తెలియదు అనుకున్న వాళ్ళకి నెక్స్ట్ టైం డీటెయిల్డ్గా వీడియో కూడా చూపిస్తాను. ఇప్పుడు మామూలుగా చెప్తాను, నెక్స్ట్ టైం ఇంకా డీటెయిల్డ్గా వీడియో అనేది చూపిస్తాను. చూస్తున్నారు కదా, సెంటర్ సెంటర్ అనేది సెంటర్కి ఉండాలి. ఫ్రంట్ వైపుది ఫ్రంట్ లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు తీసుకున్నది మాత్రం ఫ్రంట్ వైపుకే ఉండాలి. ఇక్కడ రఫ్ ఇచ్చుకొని ఆ సెంటర్ ఫస్ట్ హాఫ్ పార్ట్ అనేది కంప్లీట్గా కుట్టేసుకున్న తర్వాత రిమైనింగ్ హాఫ్ పార్ట్ అనేది మళ్ళీ మనం ఫ్లిప్ చేసుకొని అటువైపు తిప్పేసుకొని కుట్టుకోవాలి. రెండు హ్యాండ్స్ని కూడా అలా కుట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫస్ట్ చాలామంది స్టార్టింగ్ నుంచే వేసేయచ్చు కదండి అన్న చిన్న డౌట్ రేస్ చేస్తారు. బట్ స్టార్టింగ్ నుంచి వేసేస్తే మనం మిడిల్ పార్ట్ తీసుకుంటాం కదా, అది మిడిల్కి కరెక్ట్గా రాదు. ఓకేనా? మిడిల్కి కరెక్ట్గా రాదు. అందుకోసమని మిడిల్ నుంచే స్టార్ట్ చేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాము.
హ్యాండ్స్ స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత యోక్ పార్ట్ అండ్ కిందని గేరా పార్ట్ తీసుకొని రెండిటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా రైట్ సైడ్ రైట్ సైడ్ పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు స్టిచెస్ వేసుకోవాలండి, కొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం డబల్ స్టిచ్ అనేది కన్ఫర్మ్గా వేసుకోవాలి. లేదు ఆ లైనింగ్ కనిపించకుండా ఉండాలి, I mean మధ్యలో పార్టీషన్ కనిపించకుండా ఉండాలి అంటే అది వేరే మెథడ్. అది ఎలా కుట్టాలనేది కూడా మీకు నెక్స్ట్ చూపిస్తాను, నెక్స్ట్ టైం వీడియోస్లో చూపిస్తాను. ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏంటి ఎలా స్టిచ్ చేసుకోవాలి అలా ఏం డౌట్స్ ఉన్నా కూడా నన్ను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ డౌట్లన్నీ నైంటీ పర్సెంట్ నేను క్లియర్ చేస్తాను. మెజర్మెంట్స్ ఎలాగా ఏంటి అనేది కూడా మీకు బోర్డు మీద చూపించమంటే బోర్డు మీద కూడా క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ సైడ్ జాయింట్ చూస్తున్నారు కదా, మనం చెస్ట్ దగ్గర టూ ఇంచెస్, వేస్ట్ దగ్గర టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, యాజ్ it is అలా టూ ఇంచెస్ పెట్టేసుకొని లైన్ కొట్టేసుకుంటాము. కిందన అంబ్రిల్లా పార్ట్కి వచ్చేసరికి ఎక్కడైతే టూ ఇంచెస్ మనం స్టిచ్చింగ్ వేసి ఆపామో యోక్ పార్ట్ దగ్గర, అక్కడ నుంచి క్రాస్గా అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే సైడ్న చాలా నీట్గా పర్ఫెక్ట్గా ప్రొఫెషన్స్ కుట్టినట్టుగా వచ్చింది వస్తుంది. ఎవరు కూడా ఇది ఎలా కుట్టారనేది కూడా వాళ్ళకి తెలియదు. చాలామందికి చూడగానే అసలు అర్థం కూడా కాదు ఎక్కడ కుట్టారు, అసలు ఎక్కడ స్టిచ్ ఉంది అనేది. ఓకేనా, ఇలా స్టిచ్ చేసుకోండి, సో ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. లైనింగ్ అనేది యాజ్ యూజువల్గా లోపల పార్ట్ని లోపలికి పంపించేసుకొని సైడ్కి పెట్టేసుకొని ఓన్లీ లైనింగ్ వరకే ఇలా సైడ్ నుంచి ఎడ్జ్ నుంచే కుట్టు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే మనకి అంబ్రిల్లా పార్ట్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అంటే నేను బటర్ఫ్లై అయితే ఈ వీడియోలో చూపించట్లేదండి, నెక్స్ట్ వీడియోలో బటర్ఫ్లై చూపిస్తాను. ఈ వీడియోలో బటర్ఫ్లై పెడితే బాగా లెందీ అయిపోతుందని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలాంటి ఫ్రాక్స్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ మోడల్ బ్లౌజెస్ కానీ ఏమైనా కావాలి అంటే మాత్రం అడగండి. ఇది అనమాట ఫైనల్ అవుట్పుట్. ఇది చాలా ఫుల్ గేర్తో స్టిచ్ చేసాము. సెమీ గేర్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు, సేమ్ మెజర్మెంట్స్, కాకపోతే గేర్ అనేది తగ్గుతుంది. ఇలాంటి వీడియోస్ ఎవరికైనా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.